కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేతానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ. హల్లెలూయా. ప్రభుయేసు నామమునికే మహిమ కలుగును గాక. నియమింపబడిన వాక్యం
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుంచి.
నేను మీకు అప్పగించిన
రైట్.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దీనిని విరిచి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని విమో వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలి బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. కాబట్టి
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇరవై ఆరు వచనం ఒక్కసారి.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణంను ప్రచురించుదురు.
ఆ, ఆ, ఆ. ఏం చేస్తున్నారంట?
ఎంతమంది ప్రభు శరీరం అని రక్తాన్ని పుచ్చుకుంటున్నారు? ఎవరు పుచ్చుకోవట్లేదు. అలాగా నిదానంగా లేపుతున్నారు. ఒకరు లేపితే ఇంకో లేపుదాం, మనకెందుకు వచ్చింది, అందరితో పాటు ఉంటామని విమోచించే పుచ్చుకుంటున్నారా? యథార్థమేనా? మన సాక్ష్యం అంటే చల్లదంట, చెల్లిద్దా? దేవుని సాక్ష్యం కరెక్ట్. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎవరైతే ఆయన శరీరం రక్తం వివేచించి పుచ్చుకుంటారో వాళ్ళ క్రియ కనపడుద్ది అంటే ఏంటది? ఆయన మరణాన్ని, ఆయన జీవాన్ని, పునరుద్ధరణ, సువార్తనంట ప్రకటిస్తారంట. ఎవరైతే ప్రకటిస్తున్నారో వాళ్ళే దాన్ని విమోచించి పుచ్చుకుంటున్నట్టు లెక్క. ఎవరైతే దాన్ని చేయటం లేదో దాన్ని ఆయన రక్తం అని శరీరం అని పుచ్చుకోవటం లేదని. ఎందుకని అంటే మనల్ని మనం విమర్శించుకోవట్లే దేవుడి సన్నిధిలో. మనం ఎలాగున్నామో, మనం ఏం చేస్తున్నామో, ఎలాగ బ్రతుకుతున్నాం, మన నడతలు, మన ప్రవర్తనలు, మన ఆలోచనలు వాక్యం ద్వారా దేవుడు ఎంతగా హెచ్చరిస్తున్నాడు, ఎంతగా సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ మాటకి లోబడుతున్నావా? విధేయులవుతున్నావా? మార్చుకుంటున్నావా? మార్చుకోవడానికి ఇష్టపడుతున్నావా? మార్పు పొందాలని ఉందా? లేదా ఏదో నామకార్థంగా వచ్చి వెళ్ళిపోవాలి, నేను కూడా ఆరాధనలో కూర్చోవాలని వచ్చిపోతున్నావా అనే విషయాన్ని జాగ్రత్తగా మనం ఏం చేయాలి తెలుసా? గ్రహించి నడుచుకోవాలి దేవుని బిడ్డలారా. వాక్యానుసారంగా ఉన్నావంటే వాక్యంలో ఏం చెప్తున్నాడు? విమోచించి నువ్వు పుచ్చుకుంటున్నావు నా రక్తం, నా శరీరం నువ్వు తీసుకుంటున్న దానివైతే యథార్థంగా ఖచ్చితంగా నా మరణాన్ని నువ్వు ప్రచురము చేస్తావు అని చెప్తుంది వాక్యము. ఒకవేళ అలా చేయట్లేదంటే నువ్వు నేను ఆ రీతిగా ఉండలేదేమో. ఈ రోజున దేవుడి సన్నిధిలో సరి చేసుకుందాం. ప్రభువా, నీ మాట సత్యము, ఆ మాట ప్రకారం నేను ఉన్నా లేదు మరొకసారి పరీక్షించుకొని ఎందు నిమిత్తం బలహీనతలు ఉన్నాయో, ఎందు నిమిత్తం విధేయతలో, ఏది గ్రహించలేకపోతున్నానో, ఏది తెలుసుకోలేకపోతున్నానో, ఏది కనుగొనలేకపోతున్నానో ప్రభువా నన్ను క్షమించి కనికరించి నాయన అట్టి వాటి నా నుంచి దూరపరిచి నీ వాక్యానుసారంగా నువ్వు చెప్పిన రీతిగా నీ బల్లలో నేను పాలు పొందులు పొంది, నీ రక్తంలో నీ పాలు పొందులు పొంది నీ మరణంను ప్రచురించి నీకు సాక్షిగా బ్రతుకుతున్నట్లుగా నాకు సహాయం చేయమంటే ఆయనకి ఖచ్చితంగా సహాయం చేస్తాడు లేదా? మన వల్ల అయిద్దా? ఎప్పుడు చెప్పే మాట, మన వల్ల ఏమైనా అయిద్దా? ఏమీ కాదండి, ఏమీ కాదు. ఆయన వల్లనే సమస్తము సాధ్యమని ఆయనకు అప్పగించుకొని చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతమంది ఇష్టపడుతున్నారు? ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని తలలో ఉంచినట్లయితే మౌనిక సిస్టర్ ప్రే చేస్తుంది. సిస్టర్ ప్రే చేస్తారు. మరొకసారి దేవుడి సన్నిధిలో సమయం ఇచ్చే అవకాశం ఇస్తుండగా సద్వినియోగపరచుకొని, ప్రభువా నీ వాక్యంలో చెప్తున్నారు, నేను కనుక నిజంగా యథార్థంగా పుచ్చుకుంటే నీ మరణం ప్రచురం చేస్తారని. ఈ రోజు వరకు నేను అజ్ఞానంతో, అవివేకతో, బలహీనత ఏ రీతిగా ఉన్నానో నన్ను కనికరించి నీ కృప చేతే నాకు యోగ్యత, నాకు యోగ్యత అర్హత లేదంటే ప్రార్థించు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
Thank you Jesus,
మహగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకే వందనాలు నా తండ్రి. గత నెలంతా కాచి కాపాడి నూతన నెలలో నా ప్రభ, మొదటి ఆదివారంలో నా ప్రభ నీవు నడిపించిన రీతిని బట్టి మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభ, నా తండ్రి, నా ప్రభ ఆరాధనలో, ప్రార్థనలో, వాక్యంలో మీరు నడిపించిన రీతిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మా పాపాల నిమిత్తం నా ప్రభ నీవు ప్రాణం ఇచ్చి తిరిగి లేచిన గొప్ప దేవుడు అయ్యా నీవు నా తండ్రి.
thank you Lord.
పరిశుద్ధుడైన దేవుడు అయ్యా నీవు నా తండ్రి. నా ప్రభ పనికిరాని మేము నా తండ్రి, మా నా తండ్రి రక్షణ భాగ్యాన్ని మాకు ఇచ్చి ఉన్నావు నా ప్రభ.
అంతము వరకు కాపాడుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభ రొట్టె ద్రాక్ష రసం తీసుకున్నప్పుడు నా తండ్రి భయం భక్తి కలిగి నా ప్రభ నా తండ్రి తీసుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా. నా తండ్రి మా ప్రవర్తన ఎలా ఉంది నా ప్రభ, మా నడక మా మాట తీరు ఎలా ఉందో నా ప్రభ, ఎవరితోటైనా సమాధానంగా లేవేమో నా ప్రభ. నా తండ్రి దేవా నా ప్రభ నామకార్థంగా తీసుకునే వారిగా ఎవ్వరు ఉండకుండా దేవా నా ప్రభ నీ చిత్తానుసారంగా మేము నడవటానికి సహాయం చేయండి యేసయ్యా. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభ ఎన్నో నా ప్రభ నా తండ్రి మాలో మా జీవితంలో మేలులు చేసావు నా తండ్రి. పాపంలో నా ప్రభ మేము జీవిస్తున్నప్పుడు నా తండ్రి నా ప్రభ నా తండ్రి మమ్మల్ని లోకంలో నుంచి వేరు చేసి నా ప్రభ రక్షణను నా ప్రభ గొప్ప భాగ్యాన్ని నా ప్రభ మాకు దయచేసావు నా తండ్రి. మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నా నా తండ్రి. దేవా నా ప్రభ మీ యొక్క శరీరం నిమిత్తం నా ప్రభ రొట్టెను నా ప్రభ నా తండ్రి మీ యొక్క రక్తాన్ని నిమిత్తం నా ప్రభ మేము ద్రాక్ష రసాన్ని నా ప్రభ మేము తీసుకుంటున్నప్పుడు నా తండ్రి మేము ఎలా ఉన్నామో, మేము పరిశుద్ధంగా ఉన్నామా లేవా, మా ప్రవర్తన ఎలా ఉందో నా ప్రభ నా తండ్రి తీసుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
స్తోత్రం నాయనా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏకేవి సిద్ధపడాలి, సిద్ధపరచుకోవాలి. ప్రభు పాదాలు పట్టుకుని, అయ్యో ఇది విలువైన సమయం, ఇది ఏదో లోక సంబంధమైనది కాదు.
నీ నా ప్రభ నీ యొక్క వాక్యంలో నా ప్రభ నా తండ్రి నా ప్రభ నా తండ్రి అనుసరించే వారిగా సహాయం చేయండి యేసయ్యా నా తండ్రి.
ఇది భయము కావాలి, వివేచన కావాలి, ఆలోచన కావాలి.
మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నా నా తండ్రి.
అయ్యా వివేచన కలిగిన మనస్సు బిడ్డలకు దయచేయి.
ఎల్లప్పుడూ నీ మాటకి లోబడే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
అవునయ్యా, అయ్యా
దేవా నా ప్రభ అనేకులు నా ప్రభ రక్షణ మార్గంలో నడపడానికి సహాయం చేయండి యేసయ్యా నా తండ్రి. దేవా నా ప్రభ మేము రక్షణ పొందుకున్నాం చాలు అనే వారిగా కాకుండా దేవా నా తండ్రి బాప్తీసం తీసుకున్న తర్వాత నుంచి నా ప్రభ నా తండ్రి మేము ఇంకా ఇంకా నా ప్రభ పెట్టిన ఎగ్జామ్స్ లో మేము పాస్ అయ్యి నా ప్రభ నా తండ్రి ఎన్ని నా ప్రభ అట్రాక్షన్స్ వచ్చినా నా ప్రభ రక్షణ నా భాగ్యాన్ని అంత వరకు కాపాడుకునే వారికి సహాయం చేయండి నా తండ్రి.
అవును
ఎంతో మంది నా ప్రభ నా తండ్రి తీసుకోవట్లేదు నా ప్రభ, నా తండ్రి కమ్యూనియన్ సర్వీస్ కి అటెండ్ అవ్వలేకపోతున్నారు నా ప్రభ.
అవును.
దేవా నా తండ్రి దేవా ఒక నెల తీసుకుంటే ఒక నెల తీసుకోలేకపోతున్నారు నా ప్రభ. దేవా నా తండ్రి వాళ్ళందరినీ మీ పాదాల చెంత పెడుతున్నాం నా తండ్రి. దేవా నా ప్రభ నా తండ్రి అలాగే అన్యులుగా నా ప్రభ నా తండ్రి వాళ్ళందరూ రక్షణ పొందుకోవడానికి సహాయం చేయండి నా తండ్రి. మేమందరం కూడా నా ప్రభ మా ప్రవర్తనలో కానీ మా మాట తీరులో కానీ ఎలా ఉన్నామా ఏంటో నా ప్రభ ప్రార్థన చేసుకొని నా ప్రభ నీ యొక్క కమ్యూనియన్ సర్వీస్ నా ప్రభ కమ్యూనియన్ తీసుకోవడానికి కృపను దయచేయండి నా తండ్రి. మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తూ ఈ చిన్న ప్రార్థన పాదాల సన్నిధిలో చేర్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తాం తండ్రి.
ఆమేన్. అలాగే కళ్ళు మూసుకున్నట్లయితే రొట్టె ద్రాక్ష ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడు తండ్రి, అయోగ్యుల అల్పులు ఎన్నికలేని మమ్మల్ని నీ రూపంలో నీ స్వరూపంలో నీ పోలికలోకి వచ్చిన నిమిత్తం, నీ మరణాన్ని ప్రచురించే నిమిత్తం నాయన మమ్మల్ని ఎంతగా బలపరచు నిమిత్తం నా తండ్రి ఏర్పాటు చేయబడినటువంటి రొట్టె ద్రాక్షరసాన్ని పాదాలు చెంత పెడుతున్న తండ్రి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, మీ రక్తంగా మీ శరీరంగా మార్చి ప్రతి ఒక్క బిడ్డ వివేచన కలిగి పుచ్చుకున్నట్లుగా పరిశుద్ధాత్ముడా సహాయం చేయండి. మాకైతే ఏ యోగ్యత లేదయ్యా, ఏ అర్హత లేదు. కేవలం నీ కృపచేత మాత్రం నీ పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తాడు. నీ కనికరం చేత, నీ దయ చేత ఈ గత కాలం అంతా ఏ స్థితిలో ఏ పరిస్థితుల్లో నాయన నీ వాక్యాన్ని అనుసరించి నడవలేక జారిపోయి జల్లించబడి బలహీనులు అయిపోయాము. నీ కృపచేత మమ్మల్ని నాయన లేవనెత్తి ఇకను నాయన నీ చిత్తానుసారంగా జరుగుటకు సహాయం చేయుటకు శక్తి కలిగిన దేవుడు నీవు మాత్రమే నాని. అపాద మస్తకం నీ పాదాల చెంత పెడుతూ సమృద్ధి అయిన నీ కృపకు అప్పగించుకుంటూ తండ్రి, take him Lord in the name of Jesus. అయ్యా కృపతో కనికరించి దయ చూపించమని, ఈ భాగ్యం ఎవరు పోగొట్టకుండా ప్రతి ఒక్కరూ నాయన సిద్ధపరచబడటానికి నీ సహాయమును కోరుకుంటూ ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ అర్థిస్తూ యేసు నామమందు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. Yes, ఏ పాపమెరుగని యో పావనామూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నొందినావా. నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నొందినావా. కల్వరి గిరిదనక సిలువ మోయాలేక కలవరము నొందినావా. సిలువ నీతో మోయ తులవలో వేరొకరి తోడుగా నిచ్చినారా. ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా. అందరూ ప్రార్థన పూర్వకంగా.
ప్రార్థన చేసేస్తాను లాస్ట్లో పాటు ముగింపు ఆశీర్వాదంతో ముగించుకుందాము. కళ్ళు మూసుకున్నట్లయితే ఆ రీతిగా ఇంకెవరైతే రాలేదో దయచేసి చేతులు చూపించండి, మీ వద్దకు వస్తాయో. ఇంకెవరైతే రక్షణ పొందుకోలేదో, యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడు ఎవరైతే అంగీకరించలేదో దయచేసి రేపటి దినం మంది కాదు కనుక ఈ దినమే సమయం ఉండగానే సద్వినియోగపరచుకున్నట్లుగా ప్రతి వారు ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ నిత్య జీవానికి వారసులు ఉన్నట్లుగా మీరందరూ సిద్ధపడాలని ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభు యేసు నామమునకే మహిమ కలుగును. ముగింపు ఆశీర్వాదంతో ముగించుకుందాం. అలాగే కళ్ళు మూసుకుని అందరూ తలలో ఉంచినట్లయితే, మహోన్నతుడు ఒక దేవ తండ్రి క్రీస్తు యేసునందు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వేకుజామున మొదటి ఆరాధనలో నా తండ్రి నాయన అయ్యా ఉదయకాలమే నీ పాద సన్నిధిలోకి చేరి నీ నామాన్ని స్తుతించి ఆరాధించడానికి, జీవం కలిగిన నీ మాటలు విని నాయన మా హృదయాలు తృప్తి పొందటానికి, నీ చిత్తాన్ని ఎరగటానికి మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయం బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వేకుజామునే నేను నిన్ను వెతుకుతుని అంటున్నాడు నా తండ్రి నాయన. ఉదయకాలమే ఈ రీతిగా నీ సన్నిధికి రావటం మీరు మాకు ఇచ్చిన భాగ్యం, మీరు మాకు ఇచ్చిన ధన్యత, మంచి వాతావరణాన్ని, మంచి సమయాన్ని, మంచి తరుణాన్ని, అన్ని విషయాల్లో ఒక మంచి ఆలోచన కలిగి మీరు మాకు ఇచ్చిన కృపని బట్టి నాయన స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ విన్న మాటలు బిడ్డ హృదయంలో స్థిరపరిచి ఆ రీతిగా నీ నామ మహిమార్థమే జీవించుటకు, సమస్త ప్రవర్తన యందు నిన్ను మహిమపరచుటకు, ప్రతి విషయంలో నిన్ను ఆశ్రయించుటకు, నీ మీద ఆధారపడుటకు, నీ చిత్తాన్ని నెరవేర్చే కృప బిడ్డలందరికీ దయచేయమని, నాది మాది అనేది ఏదీ లేదని, నీది నీవేనని సమస్తం తెలుసుకునే జ్ఞానం పరిపూర్ణంగా నీ ప్రజలమైన మా అందరికీ దయచేసి నీ కొరకే జీవించే ధన్యత భాగ్యముని ప్రజలందరికీ దయచేయమని నాయన బలహీనులను కనికరించండి, అజ్ఞానంలో దయ చూపించండి, ఎన్నికలేని వాళ్ళ నా తండ్రి నాయన అయ్యా నీ కృపని మాత్రమే ఆధారం చేసుకుంటున్నాం. మా తండ్రి యేసునందు కనికరించి నీ కృపలో బలపరిచి నీ మహిమ కొరకు వాడుకొని మహిమ పొందమని ఈ ఆరాధనలో పాలు పొందిన బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ వారున్న స్థితిగతుల్లో, వారున్న బంధకాల్లో, వారున్న బలహీనతల్లో, వారున్న అవధీతుల్లో వారిని లేవనెత్తగలిగిన దేవుడవు నీవని నీ పాదాల చెంత పెడుతూ దొంగ జిగటగల ఊబిలో నుంచి లేవనెత్తినట్లుగా లేవనెత్తుము, లెమ్ము తేజరిల్లుము, దేవుని మహిమ నీ మీద ప్రకాశిస్తుందన్నవాడ నీ వాక్యపు వెలుగులో నీ బిడ్డలు నడుచుకున్నట్లుగా నీ వాక్యం మా పాదములు దీపు త్రోవలకు వెలిగి ఉన్నట్టుగా సహాయం చేయండి. ఇహలోక మాలిన్యం వారు అంటకుండా ప్రత్యేకించబడి పరిశుద్ధపరచబడినట్లుగా మరొక సమయంలో నీ సన్నిధికి వచ్చినట్లుగా పరిశుద్ధ నైవేద్యాన్ని నీ సన్నిధి తీసుకురావాలని ఆశతో ఆకాంక్షతో తృష్ణతో నా తండ్రి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి హృదయాల్లో ఉన్న ప్రతి గలిబిలిని, కలవరాన్ని కొట్టివేయండి నాయన యేసు నామంలో. ఏదైతే భయము కలిగిస్తూ, ఏదైతే భీతిని కలిగిస్తూ, ఏదైతే ఇబ్బందులు కలగజేస్తున్నా ప్రతి ఒక్క ఆలోచన యేసు నామంలో తొలగిపోవును గాక. ధైర్యము కలిగి నిబ్బరముగా ఉండుము, నేను నీకు తోడుగా ఉంటానని నువ్వు చేసిన వాగ్దానాన్ని అనుసరించి నా తండ్రి నడుచుకునే కృప దయచేయండి. ప్రతి ఉదయకాలమే వాక్య ధ్యానంలోను ప్రార్థనలోను ఆసక్తి కలిగిన ఆయన నీ పాదాల చెంత చేరుటకు సహాయం చేయమని ఆయన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ పాదాల చెంత పెడుతున్నాను ఆయన, నీవే కృపలో నడిపించి బలపరిచి నీ కార్యములు మెండుగా జరిగించమని ఈ పరిచర్య నా తండ్రి నీ పాదాల చెంత పెడుతూ ఆరంభించిన నీవే కొనసాగించుట శక్తి కలిగిన వాడు గనుక ఇక ముందు జరగవలసినటువంటి కూడికలు అయ్యా ప్రార్థనలు అన్నీ నీ నామ మహిమార్థం జరిగించుట సహాయం చేయమని, అయ్యా ఇక్కడ వస్తున్న ప్రతి ఆటంకాల అవరోధాలన్నింటినీ మీరు తొలగిస్తూ వస్తున్నారు. ఇంకా వ్యతిరేకిస్తున్న ప్రతి వాటి నుంచి మీ కృపతో విడిపించి నీ నామ మహిమ కొరకే జరిగిస్తూ ఉండగా జ్ఞానం కలిగి మేము నడుచుకునే కృప మా అందరికీ దయచేసి నీ మహిమ కొరకు వాడుకొని నీవు మాత్రమే మహిమ పొందమని ఈ దినం జరగవలసిన సండే స్కూల్ పరిచర్యలే కానీ, ఆరాధన పరిచర్యలే కానీ, యవనస్తుల కూడికలే కానీ, పరిచయ కూడికలే కానీ నాయన నీ నామ మహిమార్థమే జరుగునట్లుగా, నీ స్వరము నీ ప్రజలకు వినిపించబడినట్లుగా అనేకులు రక్షణ, మారు మనసు, విడుదల, విమోచన, ప్రత్యేకించబడి ప్రతిష్ఠించబడి సిద్ధపాటు కలుగునట్లుగా నీ కృపా సహాయమును దయచేయమని తండ్రి ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ సమయాన్ని ఎవరును దుర్వినియోగపరచకుండా, ఎవరైతే రాలేకపోతున్నారో, ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో, ఆరాధనలకు అడ్డుగా ఆటంకాలుగా ఉన్నాయో తండ్రి వారికి మార్గాలు సరళపరచండి, నీ సన్నిధికి ఆకర్షించండి నాయన. అయా మీ సన్నిధిలో ఉన్న మేళ్లతో నా తండ్రి నాయన నీ కృపతో నింపబడి నా తండ్రి నాయన మీకు విధేయులై నడుచుకునే కృపాభాగ్యం అందరికీ దయచేయమని ఈ గొప్ప ధన్యతను బట్టి, ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నేను ఊహించలేను, నేను వర్ణించలేను, నేను వివరించలేనిది నా తండ్రి ఈ గొప్ప భాగ్యం. అంత గొప్ప భాగ్యాన్ని మీకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ అట్టి జ్ఞానమును వివేకమును మాకు దయచేసి ఆహా నా భాగ్యం ఎంత గొప్పదని తెలుసుకొని సంతోషించే కృప మా అందరికీ దయచేసి నీ మహిమ కొరకు వాడుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమందు ప్రార్థించి కృతజ్ఞతలతో అడుగుతున్నా నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తమే పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేరును గాక. మాకు కావలసిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుంచి తప్పించు తండ్రి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది లయం. ప్రభుయేసు రక్తమునికే జయం, అపవాది లయం. ప్రభుయేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది వాని క్రియలకనంత నాశనము కలుగునుగాక. ఆశీర్వాదంతో ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సహాయము, ఆదరణ, నడిపింపు కూడి ఉన్న మనకును జరుగుతున్న ఆరాధనలకు సకల జనులకు సకల పరిశుద్ధులందరికీ సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన మహిమ కొరకు నడిపించునుగాక.
ఆమేన్. ప్రేమ సమాధానాల కర్త అయిన దేవుడే మనందరికీ తోడుండి నడిపించునుగాక. ఆయన కృప మీ అందరికీ తోడే ఉండునుగాక. ఆయన సమాధానం మీకు తోడుగుండునుగాక. ఆయన సన్నిధి మీకు తోడుగుండునుగాక. ఆయన మేలు చేత మీ ప్రాణాలు తృప్తిపరచబడునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభువు యేసునందు తండ్రి నిత్యము స్తుతించబడునుగాక. May God bless you.